ఈ టైంలో పూత రాలిపోతూ ఉంటుంది. ఈ పూత రాలటం అనేది ఖచ్చితంగా దిగుబడిపై అయితే ప్రభావం చూపుతుంది. సో పూత రాలకుండా ఉండేందుకు రైతన్నలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి మందులను, అంటే ప్రకృతి సేద్యంలో ఎలాంటి మందులను పిచికారీ చేస్తే లాభాలు ఉంటాయి?
మామూలుగా కందిలో సస్యరక్షణ చర్యలు అంటే మనకు ఆకు చుట్టు పురుగు అనేది మనకు వస్తుందండి. ఆకు చుట్టు పురుగు నివారణ కోసం మనకు వేప నూనె మనం స్ప్రే చేసుకుంటే మనకు ఆకు చుట్టు పురుగు నివారణ జరుగుతుంది. అలాగే మనకు కందిలో ప్రధానంగా అంటే శనగపచ్చ పురుగు మనకు ఎక్కువగా వస్తుంది. దాని నివారణకు మనకేంటంటే పురుగు రాకుండా చూసుకోవడమే ఉత్తమమైన పని. వచ్చిన తర్వాత కొద్దిగా గొప్ప మనకు నష్టపోతాం. ప్రతి వారం రోజులకు ఒకసారి వేప కషాయము, అలాగే మన దశపర్ణి కషాయము, ఆగ్నేయాస్త్రము ఇవి ప్రతి వారం రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటే మనం నివారించుకోవచ్చు. అలాగే ఆ విధంగా కాకుండా జీవ నియంత్రణ పద్ధతులు కూడా ఉన్నాయండి. ఒకవేళ పురుగు ఉధృతి ప్రకృతి మనకు సహకరించక, లేకపోతే మీరు అన్నట్లు మంచు అలాంటివి పెరిగినప్పుడు కొద్దిగా పురుగు ఉధృతి పెరిగితే బవేరీ కానీ వర్టిసిలియం కానీ ఎన్పివి వైరస్ స్ప్రే చేసుకుంటే మనకు మంచి ఫలితాలు ఉంటాయి.